విశాఖపట్నంలో రైల్వే జోన్కి రంగం సిద్ధమవుతుంది. ఇది చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి, ఎందుకంటే ఇది రాష్ట్ర విభజన చట్టంలో భాగంగానే వచ్చింది. గడిచిన పదేళ్లుగా ఒక్కడు కూడా పెద్దగా ముందు పడలేదు. రాజకీయంగా ఎంత ఒత్తిడి చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం అవునని కాదని, లేదంటే శాంక్షన్ రాజకీయంగా నిర్ణయం తీసుకున్నామని చెప్తూ వచ్చింది తప్ప నిర్దిష్టమైనటువంటి స్థలం కానీ నిధుల కేటాయింపుతో కూడినటువంటి ప్రత్యేక కార్యాచరణ కానీ ఇంతవరకు మొదలు కాలేదు. గత ప్రభుత్వం మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసుకుంటూ దీన్ని కొంతకాలం సాగదీసే కేంద్ర ప్రభుత్వం వీళ్ళిద్దరూ ఎలాగ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధాన రాజకీయ శక్తులు రెండు వాళ్ళలో వాళ్ళు వైరాన్ని తేల్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కనుక జాప్యం చేస్తూ జాగు చేస్తూ వెనకడుగు వేస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు స్పష్టంగా తెలుగుదేశం పార్టీయే అధికారంలో ఉండడము, తెలుగుదేశం పార్టీ యొక్క ముద్ర ప్రభావము కేంద్ర ప్రభుత్వం మీద ఉండడంతో RAilway zone ముందుకు తీసుకెళ్తామంటూ రైల్వే శాఖ మంత్రి ప్రకటించారు. ఇది ఒక చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే Andhra Pradesh కి రైల్వేకి సంబంధించి జోన్ వస్తే ఏమొస్తుంది, ఏవో కొన్ని ఉద్యోగాలు అని అనుకుంటారు. కానీ సాధారణ ప్రయాణికులకు సైతం అదనపు సౌకర్యాలు సమకూరడానికి RAilway zone ఉండడం చాలా అవసరం. రైల్వే జోన్కి జోన్ల వారీగా నిధుల కేటాయింపు జరుగుతుంది. తర్వాత రైల్వే కొత్త ట్రాక్లు వేసుకోవడానికి, కొత్త రైళ్లను అనుమతులు ఇవ్వడానికి, కొత్త రైల్వే స్టేషన్లు నిర్మించుకోవడానికి అనేక రకాలైనటువంటి జోనల్ పరిధిలో అధికారాలు ఉంటాయి. అందువల్ల ప్రత్యేకమైనటువంటి జోన్ రావడం వల్ల ఫండ్స్ పెరుగుతాయి, రైళ్లు పెరుగుతాయి. ఆ జోన్ పరిధిలోకి వచ్చింది ఆర్థికంగా ఒక సాధికారత చేకూరుతుంది ఆ రైల్వే పరిధిలో ఉండేటటువంటి ప్రాంతాలకి. అందువల్ల ఇది ఖచ్చితంగా RAilway zone రావడం అనేది Andhra Pradesh కి ఒక వరంలాగే చెప్పాలి. ఇప్పటివరకు మనకి సౌత్ సెంట్రల్ రైల్వేలో భాగంగానే మనకి ఇక్కడ సికింద్రాబాద్ పరిధిలోనే ఉంది. ఇది ఇప్పుడు ప్రత్యేకంగా విశాఖపట్నం పరిధిలోకి వచ్చిన తర్వాత Andhra Pradesh కి సంబంధించినటువంటి ఈ విభజన చట్టంలోని ఒక ప్రధానమైనటువంటి హామీ నెరవేరినట్లుగా ఉంటుంది. తర్వాత అదనంగా రైళ్లు, రైల్వే ట్రాకులు ఇవి రావడానికి కూడా అవకాశం ఉంటుంది కనుక ఇది Andhra Pradesh ప్రజలు ఆహ్వానించదగినటువంటి పరిణామమే.